Audio Jungle.
ఉంటాం? ఆధారాలు లేకుండా, సాక్ష్యాలు లేకుండా, కార్యాలు లేకుండా, ఆయన మహిమ లేకుండా, ఆయన ప్రేమ లేకుండా అంత గుడ్డిగా ఈ ఒక ముస్లింలో నుంచి క్రిస్టియానిటీలోకి, ముస్లింలో నుంచి క్రిస్టియానిటీలోకి ఒక సహోదరి వచ్చింది అంటే ఒకరి ప్రోద్బలంతోనో, ఒక మత అంటే ఎవరో మత మార్పిడి చేస్తేనో, ఎవరో ఇందుట్లోకి వస్తే పైసలు ఇస్తారనో, లేకపోతే జీతం ఇస్తారనో, లేకపోతే పెళ్లి చేసుకుంటారనో, పొలం ఇస్తారనో, ఇల్లు ఇస్తారనో, ఓ తులం బంగారం ఇస్తారనో కాదు. సత్య మార్గాన్ని అన్వేషించి ఖురాన్ చదివి, ఖురాన్ నేను 3 సార్లు చదివాను. వినండి నా ప్రియ సహోదరి ముస్లిం సహోదరులందరికీ, ఖురాన్ 3 సార్లు చదివాను, బైబిల్ 8 సార్లు చదివాను. సేవకు వచ్చిన తర్వాత చదివాను నేను బైబిల్. సేవకు రాక మునుపు ఖురాన్ 3 సార్లు చదివాను నేను, తర్వాత బైబిల్ చదివాను. దానికి దీనికి వేరియేషన్ నేను తెలుసుకున్నాను. సత్యాన్ని నేను అన్వేషించాను. సత్యాన్ని అన్వేషించి సత్య మార్గం ఏదో కనుగొని దాన్ని వెంబడించడం జరిగింది. అంత అల్లాటప్పాగా, అంత ఈజీగా ఎవరి ప్రోద్బలంతోనూ వచ్చింది కాదు. మీరేమంటారంటే వాదిస్తారు, వాదించండి పర్వాలేదు. కానీ వాదించడం కంటే కూడా ఇప్పుడు మీరైనా నేనైనా కూర్చొని వాదించుకుంటే ఏం బయటపడిద్ది? మీ జ్ఞానం బయటపడిద్ది, నా జ్ఞానం బయటపడిద్ది, అంతే. కానీ సత్య మార్గం అనేది నేను స్పిరిచువల్ గా తెలుసుకున్నాను. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు నేను ఒక ఫ్రూట్ తిన్నాను. ఒక ఫ్రూట్ తింటే ఇప్పుడు ఒక ఫ్రూట్ తింటే ఏం అర్థమైద్ది? ఆహా, దీని యొక్క రుచి నాకు మాత్రమే అర్థమైద్ది, మీకు ఎవరికి అర్థం కాదు. నేను ఈ ఫ్రూట్ తిన్నాను, దీని టేస్ట్ ఎలా ఉంది, దీని టేస్ట్ ఎలా ఉంది, దీని టేస్ట్ ఎలా ఉంది అని నేను 10 సార్లు చెప్పినా మీకు అర్థం కాదు, 100 సార్లు చెప్పినా మీకు అర్థం కాదు. ఒకసారి మీరు ఆ ఫ్రూట్ తింటే దాని రుచి అర్థమైంది. సత్యాన్ని గురించి నేను ఇంతకంటే ఎక్కువ వివరణ, ఇంతకంటే ఎక్కువ రుజువు మీకు ఇవ్వను. మీకే కాదు, ప్రపంచంలో ఎంతమంది నన్ను క్వశ్చన్ చేసినా ఇదే ఆన్సర్ ఇస్తా నేను. ఎందుకంటే ఇది సత్య గ్రంథం, ఈజీగా అర్థమైపోతుంది. ఎవరెవరో కాదు, ప్రపంచం అంతట్లో ఏ దేవుడు కూడా ప్రజల కొరకు ప్రాణం పెట్టిన వాడు ఎవ్వరు లేరు. ప్రజల కొరకు ప్రాణం పెట్టింది ఒకే ఒక దేవుడు, యేసు ప్రభు. ఆ ప్రజలు చేసిన వాళ్ళ పాపాల నుంచి, వాళ్ళు అనుభవించాల్సిన శిక్ష నుంచి ఆ శిక్షను కొట్టివేసి ఆ శిక్షను తన మీద వేసుకొని ఆ ప్రజలందరికీ మోక్షం కలగజేసిన దేవుడు ఏకైక దేవుడు, ఓన్లీ యేసు ప్రభు ఒకడే. ఇక్కడ ఆయన దేవుడు అనడంలో ఇంకా సందేహం అక్కర్లేదు. ఎవ్వరు వాళ్ళ ప్రాణాలని త్యాగం చేయలేదు, ఎవ్వరు స్వర్గానికి మనల్ని ఎవ్వరు సిద్ధపరచలేదు. ఈ దేవుడు మాత్రమే స్వర్గానికి మార్గం వేశాడు. ఈ దేవుడు ద్వారా వెళితేనే స్వర్గం, లేకపోతే ఇంకా స్వర్గం లేదు. మీరు నమ్మినా ఇదే నిజం, మీరు నమ్మకపోయినా ఇదే నిజం.
Next question brother.
Yes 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 చాలా చక్కగా చెప్పారు సిస్టర్, దేవునికి స్తోత్రం. నిజంగా యేసుక్రీస్తు దేవుడు అని బైబిల్లో చాలా చోట్ల ఉంది, యెషయా గారి ప్రవచనం ఉంది. ఇన్ని చెప్పినా కానీ వాళ్ళు మీరు చెప్పినట్లు వాదిస్తా ఉంటారు అనమాట.
కొత్త
చాలా చక్కగా.
వాదించే వాళ్ళు యుగాంతం వరకు వాదిస్తానే ఉంటారు బ్రదర్. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక్కదాన్నే కాదు కదా యూట్యూబ్ ముందుకు వచ్చింది. నాకంటే ముందు ఇప్పుడు సెలబ్రిటీ పాస్టర్లు ఎంతమంది ఉన్నారు? చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఎంతో మంది క్వశ్చన్ చేస్తానే ఉన్నారు.
అవును
ఎవరిని చేయలేదు క్వశ్చన్?
అవును
ఎవరినైనా ఇక వీళ్ళ పని ఇదే, క్వశ్చనే వాళ్ళ పని. ఎందుకంటే వాళ్ళ మైండ్ అంతా క్వశ్చన్ తో క్వశ్చన్ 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 తో నిండిపోయింది కదా. కాబట్టి ఎదుటి వాళ్ళని క్వశ్చన్ చేయడమే.
అవును
సత్యాన్ని తెలుసుకోవాలి, సత్యాన్ని వెంబడించాలి, సత్యాన్ని అనుసరించాలి, సత్య మార్గంలో నడవాలి అన్న ఆలోచన ఉన్నోడికి ఈ గ్రంథాలు చాలు.
అవును.
ఎవరి ఎవరి మతాన్ని బట్టి వాళ్ళకి గ్రంథాలు ఉన్నాయి. ఒకటి కాదు నాలుగు ముందేసుకొని చదవండి. చదవరు, ఎందుకంటే ఇప్పుడు ఉన్నాయిగా ఈ సెల్ ఫోన్లు ఒకటి, వీటిని పట్టుకొని వాటిని ఆపరేట్ చేస్తా ఉంటే మైండ్ ని క్వశ్చనింగ్ మైండ్ తో నింపుకుంటే ఎదుటి వాళ్ళు సత్యాన్ని ఎందుకు వెంబడిస్తున్నారు అనేది ఎలా అర్థమవుతుంది? అర్థం అవ్వదు. క్వశ్చన్ చేయడమే, క్వశ్చన్ ఉంది కాబట్టి క్వశ్చన్ చేయడం ఇంకంతే. ఇప్పుడు కొట్లోకి వెళ్ళి, కిరాణం కొట్లోకి వెళ్ళి ఓ సరుకు తీసుకున్నంత తేలిగ్గా అనమాట ఎదుటి వాళ్ళని క్వశ్చన్ చేయడం అనేది. క్వశ్చన్ చేస్తున్నారు అంటే తెలియక చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా, తెలుసుకోవాలని చేస్తున్నారా, తేల్చుకోవాలని చేస్తున్నారా, దేని కొరకు చేస్తున్నారు క్వశ్చన్? నేను క్వశ్చన్ చేసిన, నన్ను క్వశ్చన్ చేసిన వాళ్ళందరినీ నేను ఒకటే క్వశ్చన్ అడుగుతా, మీరు తెలుసుకోవాలని అడుగుతున్నారా, తెలియక అడుగుతున్నారా, తెలుసుకోవాలి అని అడుగుతున్నారా, తేల్చుకోవాలి అని అడుగుతున్నారా? మీకు తెలియకపోతే నేను సమాధానం చెప్పను, నాకు తెలిసినా నేను సమాధానం చెప్పను. ఎందుకంటే నేను నా జ్ఞానాన్ని బట్టి చెప్తాను మీకు. It is not good, it is not correct. ఇప్పుడు వేరొకరిని అడుగుతారు, వేరే వాళ్ళని అడుగుతారు, వాళ్ళైనా సమాధానం చెప్తారు. వాళ్ళు దేన్ని బట్టి చెప్తారు? వాళ్ళకున్న జ్ఞానాన్ని బట్టి, వాళ్ళకున్న అనుభవాన్ని బట్టి చెప్తారు. మరి మీకున్న జ్ఞానం ఏంటి, మీకున్న అనుభవం ఏంటి? ఇది చదవండి, మీకున్న జ్ఞానం ఏంటో తెలిసిద్ది. మీకు ఒక్క క్వశ్చన్ కాదు, నేను కనిపిస్తే 10 క్వశ్చన్లు వేస్తారు. ఇప్పుడు ఆ బ్రదర్ ఉన్నారు, 2 క్వశ్చన్లు వేస్తారు. ఇందులో 1,00,000 క్వశ్చన్లు ఉంటాయి. మీకు మీ మైండ్ లో ఉన్న ప్రతి క్వశ్చన్ కి ఇందులో సమాధానం దొరికింది. ఇది చదవండి, ఇది చదివితే ఖచ్చితంగా మీకు సమాధానం అనేది దొరికింది. ఒకవేళ మీరు బైబిల్ చదవకపోయినా పోనీ మీ మత గ్రంథాలైనా చదవండి, కరెక్ట్ గా చదవండి. అది చదివి అదైనా ఖచ్చితంగా అర్థం చేసుకుంటే ఇక ఎదుటోని క్వశ్చన్ చేయాల్సిన అవసరం రాదు మీకు. ఏది వెంబడించాలో ఏది అనుసరించాలో మీకే తెలిసిపోద్ది.